మరి కోనరావుపేట గ్రామం లోపల మండలం సుద్ద కదా, మరి కోనరావుపేట మండలంలో మరి కోనరావుపేట విలేజ్లో మరి అటువంటి సవలచ్చ యాదవులు మరి గొల్లరాజుల సమక్షం లోపల మరి మందమీది సౌడలమ్మ అటువంటి 5 రోజుల పండగ అంగరంగ వైభవంగా 5 రోజుల పండగ జరుగుతుంది. కాబట్టి ఇలా మొదటి రోజు మరి ఒగ్గు కథ కాలక్షేపం నిర్వహించారు ఇక్కడ. మరి ఒగ్గు కథ కాలక్షేపం నిర్వహించిన పెద్దలందరికీ మా సౌడమ్మ ఒగ్గు కళాకారుల పూజారుల చేత అందరికీ శరణార్థులు తెలుపుకుంటూ మరి వెల్జీపురం గ్రామం, ఇల్లంతకుంట మండలం, రాజన్న సిరిసిల్ల జిల్లా మరి ఒగ్గు పూజారులచే మరి అంగరంగ వైభవంగా 5 రోజుల పండగ జరుగుతుంది. ఇలా మొట్టమొదటి రోజు మరి చెప్పబోయే ఒగ్గు కథనంగా ఆడబిడ్డ అనురాధ ఒగ్గు కథనయ్యా. హరి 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 శ్రీ రాఘవులే రామ సిరియాని నుండా ఆగో హరి హరి బ్రహ్మాండమా ఒక సంచారి మద్దుల మారెల్లు మానిడగడ్డ విద్య వాడ వీరానువందు బుద్ధి చెప్పిందానా పూర్ణాచారి. ఆగో అమ్మవారు పార్వతి 10,000 దండమే. స్వామి ఆదేవి దండమా భూదేవి దండమా, ఆదేవి దండమా భూదేవి దండమా, లోకల శంకరో నీకు దండమా, దండము నారాయణ కాపాడమందేవా, దండము నారాయణ కాపాడమందేవా. ఎన్ని తప్పులున్నా కానీ మీరు మన్నించు ప్రోగాలయ్యా, మాకు తండ్రులున్నారయ్యా, మాకు తండ్రులున్నారయ్యా, మేము కాలిగచ్చగట్టాము, మేము కాలమందు దొక్కినాము, నన్ను ఏం తెలియదు రాజా, మీరు ఏంటి వల్లే ఉన్నారు రాజా రాఘవో రామ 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 సీతారామ రామ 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 రాఘవం మేలుము రాజా రామ రామ రామ. ఓరి ఎవరేల కొట్ల ఇక వారి ఏలుతున్నారు, ఇక బ్రహ్మదేవుడేలరా సత్యలోకమున్నది, శంకరుడి ఏలరా శివనందుల కోటరా, ఇక పార్వతి ఎలరా, ఇక పంచనాలిగిల్లురా, ఇక ఎల్లమ్మాలి ఎలరా, ఇక మైసమాల కొండలు, ఇక బిరయాలి ఎలరా, అది భీమరాజు ఒడ్డురా, ఇక సరంగుడి ఎలరా, అది సల్లరి ఎవలాడరా, ఇక నరి అండ ఎలరా, ఇక గజనా తల్లిరా, ఇక స్వామి రామ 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 రామ, ఇక రాజులమ్మ రాడవేమి రామ రామ, అగో ఎండి కొండ పౌడి కొండ ఓ నాయనా, ఏలవాడు శంకరుడా ఓ నాయనా, ఇక 10,000 వందనాలు ఓ నాయనా, ఇక ఏడిక పూల తల్లి ఓ దేవత, ఇక యములవాడ బద్ది కోసు ఓ దేవత, నీకు 10,000 వందనాలు ఓ దేవత, ఇక తండ్రి ధర్మధరం పూరి ఓ నాయనా, ఇక ధరం పూరి ఏలవాడ ఓ నాయనా, స్వామి నరసింహ దండమయ్యా ఓ నాయనా, ఇక ఈ ఊరి ఎల్లమ్మ ఓ దేవత, ఇక 10,000 వందనాలు ఓ దేవత, ఇక మందమీది సౌడలమ్మ ఓ దేవత, నీకు 10,000 వందనాలు ఓ దేవత, ఇక గాడి గాడి వయసు ఓ దేవత, నీకు 10,000 వందనాలు ఓ దేవత, ఇక కూసున్న పెద్దలారా అయ్యలారా, నీకు కోడి కోడి వందనాలు వందనాలు. ఏమలేరు పట్టణంగా వాళ్ళే ఏలుతున్నారు. ఆగో శివుడే శివనందర కోట, ఆగో శివుడే శివనందర కోట, పార్వతమ్మ ఏలేది పంచన్నగిరిలే ఓ రామ రామ. అరుణావతి కరుణావతి ఒగ్గు కథనయ్యా. అయ్యా రామ రామ why Rama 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 why Rama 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 Rama. ఎండి కొండరా పౌడి కొండ రామ రామ, వాడు శంకరుడు రామ రామ. అరే శంకరుని భార్య ఉన్నదో రామ రామ, అమ్మవారు పార్వతేవి రామ రామ. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు కళ్ళ కంఠుడు కవరి మనోహరుడు నీలకంఠుడు నిత్య దండి శంకరుడు రామ రామ, శంకరుని నా భార్య ఉన్నదో రామ రామ. శంకరుడి భార్య అమ్మవారు ముగ్గురమ్మల కన్న మూల కుటుంబిని జగమెల లోక మహత భక్త చింతామణి పరమరహంబ శాంభవి. ఇక ఆదిశక్తి రామ అమ్మవారు రామ రామ, ఆదిశక్తి రామ అమ్మవారు రామ రామ. పార్వతమ్మ ఆగో పరమేశ్వరుని కళ్యాణమాడి పార్వతమ్మని ఓ పంచన్న గిల్లల్లో ఉండాలి గాని ఆ లోకాల శంకరుడు అటువంటి భక్తుల కొరకు ఇంపుతోని హిమాలయ పర్వతాలలో ఓం ఓం అనుకుంటా ఓంకార శబ్దం చేసుకుంటా ఆగో హిమాలయ పర్వతాలలో తపస్సు పట్టుకొని ఉన్నాడు కైలాసనాథుడు. ఇప్పటి గాని అప్పటి గాని పరమేశ్వరుడు ఆజ్ఞ లేని పామైన గుట్టదాట, శివుని ఆజ్ఞ లేని చిన్న చీమైన చిట్టుమనదాట. విష్ణు ఈశ్వర బ్రహ్మ ముగ్గురు చేసిన మాయ బొమ్మలు మనమున్నాం, మట్టి బొమ్మలు మనమున్నాం. మరి ఆ పార్వతి వరాన అటువంటి పరమేశ్వరుని వరాన పుట్టిన వాళ్ళు భక్తులు ఎంతో మంది ఉన్నారు ఈ భూలోక నగరం లోపల. మరి అందులోపల ఏ రాజ్యం ఉన్నది, ఏ దేశం ఉన్నది, ఏ పనగడు ఉన్నది, ఎక్కడున్నదో అంటే చల్లమయ్య రామ రామ రామ, అయ్యో రామ రామ రామ. ఇక్కడ దగ్గర ఉన్నది మరో 12 ఎక్కడ ఉన్నారు, దేశం పెద్ద పెద్ద ఉన్నది, దేశం పెద్ద పెద్ద ఉన్నది. రత్నగిరిలో పట్నం ఉన్నారు, పట్నం ఎలాంటి రాజుల వారు, సుందర సేనాలో పట్నం ఉన్నారు, పట్నం ఎలాంటి రాజుల వారు, దండివాడు రా సుందరసేనుడు, రాజు ఒక్కనే భార్య ఉన్నది, ఆడి విల్లా సుశీల రాణిరా ఇలా రాజ్యంలో వెళ్తా ఉన్నారు, దేశంలో వెళ్తా ఉన్నారు. ఇక్కడ కాదు అక్కడ కాదు, బుద్ధి గల్ల పట్టం భూలోక నగరము లోపల సుందరసేన పట్టం ఒక్కటున్నదయ్యా. సుందరసేన పట్టాన్ని పరిపాలన చేసేవాడు సుందరసేన మహారాజు. సుందరసేన మహారాజు భార్య ఆడివిల్ల సుందరవ్వ. ఆకుదాలు పట్టం 60 ఎవడున్నది, తోకదాలు పట్టము 90 ఎవడున్నది. చిన్న గుట్టల మీద చిన్న నాయగల మంద, పెద్ద గుట్టల మీద అది మంద, తినబోతే తిండున్నది, ఎక్కబోతే గుర్రాలు ఉన్నాయి, ఎలబోతే రాజ్యం ఉన్నది. ఆగో రాజుల కచ్చి మీద కూర్చొని రామ రామ అనుకుంటా రాజ్య పరిపాలన చేస్తున్నాడు, దేవ దేవ అనుకుంటా దేవ పరిపాలన చేస్తున్నాడు.
ఇక ఇద్దరు బిడ్డలు కలిగే ఉన్నారు. పెద్ద బిడ్డారు అరుణావతీరా, చిన్న బిడ్డారు కరుణావతీరా. ఆగో ఇద్దరు బిడ్డలకు జన్మనిచ్చింది కన్న తల్లి. ఆగో ఇద్దరు బిడ్డలకు జన్మనిచ్చిగా నాడిగా కన్న తల్లి చూసిన అరుణవతి కర్ణవతి అంటే పేరు పెట్టుకుని గురుకుల పాఠశాల లోపల చదువులు శాస్త్రాలు విద్యా బుద్ధి నేర్పించింది.
అరే
ఇక పెద్ద బిడ్డ అరుణవతికి అంగరంగ వైభవంగా శివ శివ అనుకుంటా శివ కళ్యాణం చేసింది.
సైడ్కి.
మరి ఇస్వాలపురి పట్నం నుంచి ఇస్వాల మహారాజు తీసుకొచ్చి రంగరంగ వైభవంగా కళ్యాణం చేసి అత్తగారిలో ఇళ్ళ లోపల ఆనందంగా ఉన్నది గా పెద్ద బిడ్డ అరుణవతి. గా చిన్న బిడ్డ కరుణవతి రానాయనో. ఐదేళ్ళ నాడు వీళ్ళ గురుకుల పాఠశాల లోపల చదువులు శాస్త్రాలు నేర్స్తా ఉన్నదా ఓ దైవమా. మరి చిన్న బిడ్డ మర్యాద గురుకుల పాఠశాల లోపల ఉండని, పెద్ద బిడ్డ అరుణవతి చూసిన అటువంటి అత్తగారి లోగిళ్ళ లోపల భర్తతోని ఆనందంగా ఉండని గాని సుందరసేన మహారాజు రాజ్యమేలుతున్నాడు, దేశమేలుతున్నాడు. అచ్చగానికి ఉచ్చగానికి హరిదేశికి పరదేశికి జోగి సన్నాసికి కాదనుకుంటా లేదనుకుంటా అన్నదానాలు పున్నదానాలు చేస్తాడు. అవలాల అక్కలాల ఆలకించేది ఆత్మ బాంధవులాల ఇప్పటి కాని ఎప్పటి కాని మానవ జలమాయి పుట్టినప్పుడు మనిషి ఎమ్మడ వచ్చేది ఏమిటి?
ఏమిటే?
మనం చేసుకున్న పుణ్యం మనం చేసుకున్న పాపం తప్ప మన ఎమ్మడ నత్తదా?
రాదు రాదు.
కోట్ల సిరిమంత ఉన్న గాని కొంపల్లే పాడబడుతుంది కానీ కాట్లే పెట్టినాడు కాసు గవ్వసుత మన ఎంబడ రాదు.
రాదు రాదు.
ఎండి ఎవరి పాలు, బంగారం ఎవరి పాలు, రాజ్యం ఎవరి పాలు, దేశం ఎవరి పాలు? మనం చేసుకున్నది ఏమిటి? పుణ్యము పాపం మన ఎంబడ తప్ప ఇంకొక వస్తువు మనతో రాదు. ఆఖరికి సచ్చిన్నాడు దింపుడు గల్ల పాలు చేసినాక అప్పుడు ముట్టికి మూడు ముల్తాడు సుత ఆ ముల్తాడు సుత తెంపి పాడేస్తారు. ఏమన్నా వస్తుందా మన ఎంబడ?
రాదు.
ఏమీ రాదు. దానమే గొప్పది, ధర్మమే గొప్పది. దానము షడని పదార్థం అన్నారు, ధర్మము షడని పదార్థం అన్నారు. కొడుకులాల దాన ధర్మాలు బంధు పెట్టకు అనుకుంటా రాజ్య పరిపాలన చేస్తుండే, దేశ పరిపాలన చేస్తున్నాడు. మరి రాజు మర్యాద మరి రాజుల కచేరి మీద ఉండని గాని ఇయాలో ఇళ్ళ లోపల కాదురా నాయనా. తల్లిగా సుందరమ్మకు చాలు గుండె చల్లు అన్నది, గుండెలకు బిల్లు అన్నాయి.
అడగక ముందుకే భగవంతుణ్ణి కోరక ముందుకే నాకు ఇద్దరు బిడ్డలు నా తండ్రి భగవంతుడు నాకు బిడ్డలు ఓడిగట్టిండు. గాని అవ్వో
అరెరే.
గా సంవత్సరానికి 12 పండుగలు అన్నారు. ఉన్నోనికి రోజు పండగనే, లేనోనికి నెలకొక్క పండగ అన్నారు. నెలకొక్క పండగల్లా ఏడాదికి ఒక్కసారి వస్తుంది బతుకమ్మ పండుగ. ఏడాదికి ఒక్కసారి వస్తుంది రాకిళ్ళ పున్నమవ్వలాల. రాకిళ్ళ పున్నము నాడు నాకు ఇద్దరు బిడ్డలున్నారేమో. నా ఇద్దరు బిడ్డలు చూసినవా అన్ని పండగలకు 4 రోజుల ముందుగా చెప్పి పంపితే నా ఇద్దరు బిడ్డలు అత్తుర్రు ఇంటికాడ పండగల్లా తీసుకొని పోతాండ్రు. గారి రాకిళ్ళ పున్నము నాడు ఒక్క బిడ్డ అవ్వగారి ఇంటికి వస్తలేదు రా నాయనా. బిడ్డలాలా అన్ని పండుగలకు వస్తున్నారు, రాకిళ్ళ పున్నానికి ఎందుకొరకు వస్తలేరా అని కన్న తల్లి ఇద్దరు బిడ్డలు అడిగినాడు. గా ఇద్దరు బిడ్డలు ఏమన్నారు? ఓ అవ్వా, నాకన్నా ముందు పుట్టిన అన్నగాళ్ళు లేరు, నాకన్నా వెనక సీరి పుట్టిన తమ్ముళ్ళు లేరు. అవ్వో రాకిళ్ళ పున్నమో అంటే అన్న ఎల్లెల్ల అనుబంధము అన్నారు. అన్ని పండగలకు అయ్యవ్వ బతికి ఉన్నట్టు ఉంటే, అయ్యవ్వ లేకున్నా అన్నదమ్ములు బతికి ఉన్నట్టు ఉంటే అన్ని పండగలకు నా చెల్లె ఎల్ల మన ఇంటికాడికి పండగ జరుగుతుంది, ఓ అక్క మన ఇంటికాడకి పండగ జరుగుతుందా అని 4 రోజులు ముందుగా మతలాబు చెప్పుకుంటారు అక్క ఎల్లెల్ల. గాని రాకిళ్ళ పున్నము నాడు ఏ అన్నగాడు ఏ చెల్లెకు మతలాబు ఎప్పడు. ఓ చెల్లె నా ఇంటికి వచ్చిపోయే నాకు రాగి కట్టిపోయా ఏ అన్నగాడు ఏ చెల్లెకు ఎప్పడు, ఏ తమ్ముడు ఏ అక్కకు ఎప్పడే అవ్వ. అందుకే ఈ యొక్క రాకిళ్ళ పున్నానికి రాకిళ్ళ పండగకు పిరువని పేరంటమన్న పేరొచ్చింది. అన్న ఎల్లెల్ల అనుబంధము, అక్క తమ్ముళ్ళ అనుబంధం. రాకిళ్ళ పున్నము నాడు అవ్వా నీకు అటువంటి తమ కొడుకు లేడు, నాకు అన్నగాడు లేడు, నాకు ఒక్క తమ్ముడు లేడు. మేము ఈ రాకిళ్ళ పున్నానికి ఎందుకు రావాలి? మేము వచ్చి రాకిళ్ళు ఎవరి కట్టుమంటామన్నా ఇద్దరు బిడ్డలు వలికిండ్రు రానాయన్న. గానాడు కల్లా తల్లి సుశీల రాణి జాలుగుండే జల్లు అన్నదే ఓ గుండెళ్ళు గుబిల్లు అంతన్నాయి, కార్యాలు బొర్ల పడుతున్నాయి.
అరెరే.
జన్మ మీద మన్నువాడా, ఈ జన్మ నాకెందుకు ఇస్తివి తండ్రి? ఇద్దరు కొడుకుల తోడ నాకొక్క బిడ్డ ఫలము నాకు లేకపోయరా దేవుడా.